విజయవంతం చేద్దాం లక్షల డప్పుల వేల గొంతుల మహాప్రదర్శనను. విజయవంతం చేద్దాం లక్ష డప్పుల వేల గొంతుల మహాప్రదర్శనను. విజయవంతం చేద్దాం ఫిబ్రవరి ఏడున జరిగే వేల గొంతులు లక్ష డప్పుల మహాప్రదర్శనను. విజయవంతం చేద్దాం వేల గొంతులు లక్ష డప్పుల మహాప్రదర్శనను. హలో మాదిగా, హలో మాదిగా, ఫిబ్రవరి ఏడున హలో మాదిగా, ఫిబ్రవరి ఏడున హలో మాదిగా, చలో హైదరాబాద్, చలో హైదరాబాద్. విజయవంతం వెంటనే అమలు చేయాలి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను వెంటనే సాధించుకుందాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను. హలో మాదిగా, హలో మాదిగా. ఫిబ్రవరి ఏడున ప్రతి మాదిగ బిడ్డ డప్పును వెంట వేసుకొని వెంటనే తరలి రావాలి, రావాలి. ఫిబ్రవరి ఏడున ప్రతి మాదిగ బిడ్డ డప్పును సంకన వేసుకొని విజయవంతం చేద్దాం లక్ష డప్పుల వేల గొంతుల సాంస్కృతిక మహాప్రదర్శనను. వర్ధిల్లాలి వర్గీకరణ కోరే సామాజిక శక్తుల ఐక్యత. వర్గీకరణ సామాజిక న్యాయం కోరే సామాజిక శక్తుల ఐక్యత.